హలో అండి, welcome back to our channel. మనకి మామిడికాయలు దొరికే సీజన్లో మామిడికాయతో రకరకాల రెసిపీస్ తయారు చేసుకుంటుంటాము. మామిడికాయ పప్పు, మామిడికాయ పచ్చడి, మామిడికాయ కొబ్బరి పచ్చడి, ఇలా రకరకాలుగా చేసుకుంటాము. ఒక్కొక్కసారి పచ్చి మామిడికాయ ముక్కలు కూడా పైన ఉప్పు కారం చల్లి తింటాం, చాలా బాగుంటుంది. అయితే ఇప్పుడు నేను చూపించబోయేది మాత్రం మామిడికాయ కూర అండి. ఇది మా సైడ్ కూర. మా ఉత్తరాది ప్రాంతంలో మామిడికాయ సీజన్లో తప్పకుండా ఈ కూర అయితే ఎక్కువ వండుతుంటారు. మా చిన్నప్పుడు ఈ కూరను ఎక్కువ తినేవాళ్ళమండి. ఆ కూర చాలా బాగుంటుంది. ఆ మామిడికాయ కూర కోసం మామిడికాయ తీసుకున్నాను ఒకటి నేను. మామిడికాయ పైన చెక్కు అంతా తీసేసి ఇలా సన్నగా ముక్కలను అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టి దాంట్లో వాటర్ పోసి ఆ వాటర్లో మామిడికాయ ముక్కలు అయితే వేసుకున్నాను. తర్వాత కొంచెం పసుపు కూడా వేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని మామిడికాయ ముక్కల్ని మూత పెట్టుకొని చక్కగా ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోవాలండి ఆ ముక్కలు. ఇప్పుడు ఇలా మనం ఇలా చెక్ చేసుకోవచ్చు అనమాట. ముక్కని ఇలాగా మధ్యలో ఇలాగంటే ఇలా ఇరిగిపోవాలి, అప్పుడు ఉడికినట్టు అనమాట. ఉడికిపోయింది కదండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కల్ని ఒక గిన్నెలో, వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలన్నమాట. అయితే నేను ఇక్కడ చిన్న మార్పు చేస్తున్నానండి. నా చిన్నప్పుడు ఈ కూర వండేటప్పుడు ఇలాగా ఈ ముక్కల్ని వడగట్టి ఆ వాటర్ని పడేసేవాళ్ళు అనమాట. పడేసి ఓన్లీ ఆ ముక్కల్ని కూరగా వండుకొని మళ్ళీ అందులో వేరేగా మంచినీళ్ళు పోసేవాళ్ళు. కానీ నేను అలా కాకుండా ఆ నీళ్ళనే ఉంచుతున్నాను. ఆ నీటిలో బోల్డ్ విటమిన్స్ ఉంటాయి. అది చిన్న మార్పు అనమాట. తర్వాత ఇప్పుడు స్టవ్ పైన అదే పాన్ పెట్టుకొని నీట్గా కడిగేసి ఆ పాన్ పెట్టుకొని ఆయిల్ వేసి ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని చక్కగా వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కూరకి మెయిన్ ఏంటంటే అండి, బెల్లం వేసుకోవాలండి. తీపికి సరిపడా బెల్లం వేసుకోవాలి. మీరు ఒకవేళ ఎక్కువ తీపి తింటే కనుక ఎక్కువ వేసుకున్నా చాలా రుచిగా ఉంటుందండి. ఎందుకంటే మామిడికాయ పులుపు, ఈ తీపి కలిపి అసలు ఆ అన్నంతోనే కాకుండా మనం ఒట్టిగా అలా తినేవచ్చండి ఈ కూర, అంత రుచిగా ఉంటుంది. ఇంకా సరిపోలేదనిపించి ఇంకొంచెం బెల్లం ఇలాగా తాలింపులోనే బెల్లం వేసుకుంటే చక్కగా వేగి కరిగి మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఆ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, తర్వాత అల్లం వెల్లుల్లి, ఆ తర్వాత ఈ బెల్లం కరిగి మంచి అరోమా వస్తుందండి. ఇప్పుడు బాగా వేగిపోయిన తర్వాత ఉడికించి పక్కన పెట్టుకున్న మామిడికాయ ముక్కలను వేసుకోవాలి. వేసుకొని ఒకసారి అన్నీ కలిసినట్టు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఈ కూరలో కారం వేయలేదు కదండి, ఇప్పుడు కారం వేసుకోవాలి. కారం వేసుకొని మళ్ళీ ఒకసారి నీట్గా కలుపుకోవాలి.
తర్వాత ఇప్పుడు కొంచెం గరం మసాలా పొడి కూడా వేసుకున్నానండి. వేసుకొని ఒకసారి ఇంకొకసారి కలిపేసి, ఇప్పుడు ఈ కూర కొంచెం మనకి వాటరీగా అనిపిస్తుంది కదండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ కూర అలా ఉడుకుతుండగా మనకి మామిడికాయ ముక్కలు తీసుకొని గిన్నె ఉంది చూడండి, ఆ గిన్నెలో ఒక్క స్పూన్ బియ్యపిండి తీసుకోవాలి. తీసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని అది ఉండలో లేకుండా చక్కగా బాగా కలుపుకోవాలన్నమాట. ఆ వాటర్లో ఆ పిండి అసలు ఉండలేమీ ఉండకూడదు, అలా కలిపేయాలి మొత్తం కలిసిపోయినట్టు. ఇప్పుడు ఈ కలిసిన ఈ బియ్యపిండి నీళ్ళని అలా ఉడుకుతున్న ఆ మామిడికాయ ముక్కల కూరలో వేసుకోవాలి. వేసుకుంటే మనకి కన్సిస్టెన్సీ కొంచెం చిక్కదనం వచ్చి కూర సూపర్గా ఉంటుందండి. బియ్యపిండి వేసేసి మళ్ళీ ఒకసారి చక్కగా కలుపుకొని కూర కొంచెం దగ్గరికి అయ్యేటట్టు చేసుకోవాలన్నమాట. కొంచెం దగ్గరకు అయిందనుకోండి ఇంకా అన్ని రకాలు ఆ మామిడికాయ ముక్కకు పట్టి ఆ గ్రేవీ ఉంది చూడండి, కొంచెం నాకు ఉప్పు సరిపోలేదు, ఉప్పు కొంచెం వేసుకున్నాను టేస్ట్ చూసుకొని. ఆ గ్రేవీ ఉంది చూడండి, ఆ గ్రేవీ అయితే స్పూన్తో అలా మనం సూప్లాగా తాగేవచ్చండి, అంత రుచిగా ఉంటుంది. తీయ తీయగా పుల్ల పుల్లగా భలే బాగుంటుందండి. చూడండి కన్సిస్టెన్సీ ఎంత బాగుందో. ఇదేనండి ఈరోజు నేను లంచ్లోకి చేసిన కూర. అలాగే ఈరోజు లంచ్లోకి నేను ఏమేం చేశానో కూడా చూపిస్తున్నాను. వైట్ రైసు, తర్వాత బెండకాయ పల్లీలు ఫ్రై అండి, బెండకాయ ఫ్రై అండి. ఈ కూర కూడా నేను ఆల్రెడీ వీడియో పెట్టాను చేసి, ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. తర్వాత రసం అండి, ఎమ్మి ఎమ్మి రసం, తర్వాత మామిడికాయ కూర, తర్వాత పెరుగు. ఇదేనండి సింపుల్గా లంచ్.